అందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసి హెల్త్ డిపార్ట్మెంట్ మనకు బస్తీ దవాఖానాలో నోటిఫికేషను. 10వ తరగతి చదివిన, నర్సింగ్ కోర్సు చేసిన, ఎంబీబీఎస్ చేసినా కూడా అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ జాబ్స్ అండి. నిజామాబాద్ డిస్టిక్లో ఈ నోటిఫికేషన్ వచ్చేసి నిజామాబాద్ డిస్టిక్ వాళ్ళకి ప్రభుత్వ బస్తీ దవాఖానలో 10వ తరగతి అర్హతతో నోటిఫికేషన్ విడుదల. ఇది వచ్చేసి నిజామాబాద్ వాళ్ళకు గుడ్ న్యూస్ అనొచ్చు. 10th చదివిన, నర్సింగ్ కోర్సు చేసిన, ఎంబీబీఎస్ చేసిన Telangana రాష్ట్రంలోని బస్తీ దవాఖానాలో పనిచేసేందుకు అర్హత ఉన్న వారి నుంచి దరఖాస్తులు కోరుతూ రిక్రూట్మెంట్ notification విడుదల చేయడం జరిగింది. ఈ notification ద్వారా medical officer, staff nurse, supporting staff అనే ఉద్యోగాలు భర్తీ చేస్తున్నారు. మెడికల్ ఆఫీసర్ ఉద్యోగాలకు ఎంబీబీఎస్, స్టాఫ్ నర్సు ఉద్యోగాలకు జిఎన్ఎం లేదా బీఎస్సీ నర్సింగ్, supporting స్టాఫ్ ఉద్యోగాలకు 10వ తరగతి పాస్ అయిన వారు అప్లై చేసుకోవచ్చు. notification ద్వారా భర్తీ చేస్తున్న ఉద్యోగాల్లో స్టాఫ్ నర్స్ మరియు మెడికల్ ఆఫీసర్ ఉద్యోగాలను కాంట్రాక్ట్ పద్ధతిలోను, సపోర్టింగ్ స్టాఫ్ ఉద్యోగాలను అవుట్సోర్సింగ్ పద్ధతిలోనూ భర్తీ చేస్తున్నారు. ఈ ఉద్యోగాలకు సంబంధించి మరికొన్ని ముఖ్యమైన వివరాలు మీరు అన్నీ పూర్తిగా తెలుసుకున్న తర్వాత నోటిఫికేషన్లో అప్లై చేసుకోండి. notification విడుదల చేసిన సంస్థ ప్రభుత్వం. ఈ notification Telangana లో నిజామాబాద్ జిల్లాలో ఉన్న జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి కార్యాలయం నుండి విడుదలైంది. మన నిజామాబాద్ డిస్టిక్ జిల్లా కార్యాలయం నుంచి రిలీజ్ అయింది. భర్తీ చేసిన పోస్టుల notification ద్వారా బస్తీ దవాఖానలో మెడికల్ ఆఫీసర్, స్టాఫ్ నర్స్ మరియు supporting స్టాఫ్ నర్సు భర్తీకి అర్హత ఉన్న వారి నుంచి దరఖాస్తులు కోరుతున్నారు. మొత్తం ఖాళీలు వచ్చేసి 15 పోస్టులు ఉన్నాయి. ఇందులో మనకు వచ్చేసి స్టాఫ్ నర్స్ 5, supporting నర్స్ 5, నెక్స్ట్ ఉద్యోగాల పోస్టులు 5 అన్నమాట. మొత్తం 3 అన్నాం కదా మనము, medical officer, nurse, staff nurse, supporting nurse. Medical officer 5, staff nurse 5, supporting nurse 5. ఉద్యోగ మెడికల్ ఆఫీసర్కి వచ్చేసి జీతం 52,000, ఎంబీబీఎస్ అర్హత ఉండాలి. స్టాఫ్ నర్స్కి వచ్చేసి 29,900, జిఎన్ఎం కానీ బీఎస్సీ నర్సింగ్ కానీ ఉండాలి. సపోర్టింగ్కి వచ్చేసి 10,000, 10th class pass అయ్యి ఉండాలి. విద్యార్హత మెడికల్ ఆఫీసర్ ఉద్యోగాలకు పైనే మనం చదివినాం కదా, విద్యార్హతతో పాటు మెడికల్ కౌన్సిల్ రిజిస్టర్ అయి ఉండాలి. మెడికల్ కౌన్సిలింగ్ నుంచి రిజిస్టర్ అయి ఉండాలి. అదే నర్సింగ్ కోర్సులకు నర్సింగ్ కోర్సులో నుంచి మనం రిజిస్టర్ అయి ఉండాలి. సపోర్టింగ్ అయితే 10వ తరగతి పాస్ అయి ఉండాలి. జీతం వచ్చేసి మనం పైనే చెప్పుకున్నాం కదా అది. ఇది మన నిజామాబాదు జిల్లా వైద్య హాస్పిటల్ నుంచి notification రిలీజ్ అయ్యింది. అక్కడ ఉన్న అభ్యర్థులు అక్కడ ఆ ఏరియాలో ఉన్న వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్ ఉంటుంది. ఎవరన్నా మన నర్సింగ్ కోర్సులు కానీ ఎంబీబీఎస్ కానీ 10th pass అయిన వాళ్ళు ఉంటే చూడండి, వెళ్ళి అప్లై చేసుకోండి. ఎంబీబీఎస్ మరియు స్టాఫ్ నర్సులకు వచ్చేసి మెడికల్ ఆఫీసర్, స్టాఫ్ నర్సులకు వచ్చేసి వీళ్ళు కాంట్రాక్ట్ పద్ధతిలో తీసుకుంటారు. 10th వాళ్ళకి అవుట్ సోర్సింగ్. వయసు వచ్చేసి మెడికల్ ఆఫీసర్కి వచ్చేసి 18 నుంచి 40 సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళు, స్టాఫ్ నర్స్కి వచ్చేసి 18 నుంచి 39 సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళు, supporting స్టాఫ్ ఉద్యోగాలకు వచ్చేసి 18 నుంచి 34 సంవత్సరాలు ఉన్న వాళ్ళు. ప్రభుత్వ నిబంధనల ప్రకారం పై ఉద్యోగాల వయసు సడలింపు ఉంటుంది. ఉద్యోగాలు అప్లై చేసుకోవడానికి అప్లికేషన్ ఫీజు లేదు. అప్లికేషన్ ఆల్రెడీ 18వ తారీఖు జనవరి నుంచి స్టార్ట్ అయింది. లాస్ట్ డేట్ వచ్చేసి 24 తారీఖు జనవరి వరకు అప్లై చేసుకోండి. 18, 19, 20, 21, 22, 23, 24 అని వన్ వీకే ఉంటుంది. ఆల్రెడీ స్టార్ట్ అయింది అప్లికేషన్. 24 వరకు ఉంది అప్లికేషన్ డేటు. నేను లింక్ కూడా డిస్క్రిప్షన్లో పెడతాను. లింక్ డిస్క్రిప్షన్లో అది డౌన్లోడ్ చేసుకొని మీరు చూసి అప్లై చేసుకోండి. మన నిజామాబాద్ డిస్టిక్లో ఉన్న అభ్యర్థులకు ఇది ఒక మంచి అవకాశం అనుకోవచ్చు. నర్సింగ్ కోర్సు చేసిన వాళ్ళు చాలామంది నాకు notification వచ్చినప్పుడు చెప్పండి మేడం అనేసి మీరు కామెంట్ సెక్షన్లో అడిగారు కదా. ఎంపిక విద్యా విధానం ఏ విధంగా ఉండదు? ఉద్యోగాల ఎంపికలో రాత పరీక్ష నిర్వహించరు. అర్హత పరీక్షలో వచ్చిన ఆధారంగానే మనకు ఇవి అర్హత పరీక్షలో వచ్చిన మార్కులు ఉంటాయి కదా, మెరిట్, అనుభవం ఉన్న వారి వేటేజ్ మార్కులను మొత్తం మార్కుల మెరిట్ ఆధారంగా తుది ఎంపిక చేస్తారు. అప్లికేషన్ అందజేయాల్సింది ఎలా అంటే, ఉద్యోగ అర్హత ఉన్నవారు తమ దరఖాస్తు నిజామాబాద్ జిల్లాలో ఉన్న వైద్య ఆరోగ్య శాఖ అధికారి కార్యాలయంలో అందజేయాలండి. నిజామాబాద్ డిస్టిక్లో ఉన్న వైద్య ఆరోగ్య శాఖ అధికారి కార్యాలయంలో మీ అప్లికేషన్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అభ్యర్థులకు ముఖ్య గమనిక ఏంటంటే, ఉద్యోగాలు అప్లై చేసుకునే అభ్యర్థులు పూర్తి notification డౌన్లోడ్ చేసి చదివిన తర్వాతనే అప్లై చేసుకోండి. కింద ఇచ్చిన లింక్ ఉంటుంది కదా, notification అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాతనే అప్లికేషన్ అనేది మీరు అప్లై చేసి అక్కడ వెళ్ళి సబ్మిట్ చేయండి. లింక్ వచ్చేసి నేను డిస్క్రిప్షన్లో పెట్టిన, ఓపెన్ చేసి చదివి చూసి తర్వాతనే ఫిల్ చేసి మీరు నిజామాబాద్ జిల్లాలో ఉన్న జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి కార్యాలయంలో మీ అప్లికేషన్ అనేది సబ్మిట్ చేసి రండి. ముందే వెళ్ళకండి. ఎలాంటి రాత పరీక్ష లేదు. మీకు ఎంబీబీఎస్లో కానీ మీకు నర్సింగ్ కోర్సులో కానీ 10thలో వచ్చిన మార్క్స్ ఆధారంగానే మిమ్మల్ని ఎంపిక చేయడం జరుగుతుంది. కాబట్టి మెరిట్ మంచి మార్క్స్ ఉన్న వాళ్ళు కంపల్సరీ అవకాశాన్ని వినియోగించుకోండి. ఈ వీడియోని చూడండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching.